అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మామయ్య ఇంకా రాలేదు. ఏంటి కిష్టయ్య గారు, మీ అబ్బాయి పట్నంలో జాబ్ వదిలేసుకొని ఇక్కడే ఉండడానికి వచ్చేస్తున్నాడా? కిష్టయ్య గారు రచ్చబండ దగ్గరకు రాగానే అడిగారు అక్కడ కూర్చున్న వాళ్ళు. అవును, నాకు పెద్ద వయసైంది. నాకున్నది ఒక్కడే కొడుకు. ఉన్న దాంట్లో కలో గంజో తాగుదామని రమ్మన్నాను. రేపో మాపో వచ్చేస్తాడు అన్నాడు కిష్టయ్య. అవునులే, చివరి దశలో మనం వాళ్ళ కాడకు పోయే కన్నా వాళ్ళు ఈడకు వస్తేనే సుఖంలే అని చుట్ట కాలుస్తూ రామయ్య అన్నాడు. మా అబ్బాయి ఇక్కడికి రండి, మీ ఇద్దరు అక్కడెందుకు అంటే ఎగేసుకొని పట్నం పోయాం. నాలుగు రోజులు బాగానే ఉన్నాం. మా కోడలు దాని మీద దీని మీద పెట్టి ఒకటే సూటిపోటి మాటలు. అరే వద్దురా బాబు అని మళ్ళీ ఇక్కడికే చేరాం. మా వాడు ఉండండి అంటే ఊరి మీదకు గాలి మళ్ళిందని చెప్పొచ్చాము అన్నాడు సుబ్బయ్య. అవును, ఈడైతే పలకరించే వాళ్ళు ఉన్నారు. ఆడ ఎవరు ఇళ్లల్లోంచి బయటకు రారు. మనం పలకరిస్తే పల్లెటూరులో అని ఎగతాళి. మధ్యలో అందుకొని వెంకయ్య అన్నాడు. మా వాడు ఈ కాలం పిల్లాడు కాదు. నేను ఏది చెప్తే అదే అని చెప్పి గర్వంగా ఇంటికి కదిలాడు కిష్టయ్య. సుబ్బులు ఎక్కడా అంటూ కిష్టయ్య పిలిచాడు. మామ వచ్చావా, ఇక్కడే ఉన్నానంటూ బయటకు వచ్చింది. సుబ్బులు కిష్టయ్య అక్క సోమమ్మ కూతురు. కిష్టయ్య అక్కను కూడా మేనరికం ఇచ్చారు. మేనరికం వల్ల సుబ్బులు పుట్టిన దగ్గర నుండే ఏదో అమాయకంగా పెద్ద తెలివితేటలు లేకుండా ఉండేది. సోమమ్మ బయట వాళ్లకు దీన్ని ఇస్తే దీనికి తాటాకులు కడతారా అంటూ బతిమాలి తమ్ముడికిచ్చి చేసింది. అక్క మాట కాదనలేక సుబ్బుల్ని పెళ్లి చేసుకున్నాడు కిష్టయ్య. మొన్నటిదాకా తల్లే అన్నీ సుబ్బులకు అమర్చి పెట్టేది. సుబ్బులకు ఇద్దరు అమ్మాయిలు, ఒక పిల్లాడు. సోమమ్మ పోయిన ఆ ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యేదాకా అమ్మను చూసుకున్నారు. అందువల్ల సుబ్బులకు లోకం పోకడ ఏమీ తెలియదు. వంట పని, ఇంటి పని చేస్తూ ఇంట్లోనే ఉండేది. తోచకపోతే బయట అరుగు మీద కూర్చొని ఉంటుంది. ఎవరైనా బావున్నావా సుబ్బులు అంటే బావున్నా అనేది. అంతవరకే. తనకి ఏమీ తెలియదని అమ్మ పిల్లలు చెప్పటం వల్ల అవును కదా అని తన చుట్టూ ఒక గిరి గీసుకొని దానిలో ఉంటుంది సుబ్బులు. పిల్లల పెళ్ళిళ్ళైన తర్వాత ఆమెను ఒక పసిపిల్లలాగా చూసుకుంటున్నాడు కిష్టయ్య. ఏమి కావాలన్నా మామయ్య ఇది తెచ్చిపెట్టు, అది తెచ్చిపెట్టు అంటూ ప్రతిదానికి కిష్టయ్య మీద ఆధారపడింది సుబ్బులు. పిల్లలను చుట్టాల్లో ఇవ్వకుండా దూరపు సంబంధాలు చేశాడు. తెలివిగల పిల్లని కోడలుగా తెచ్చాడు కొడుకు శేషుకి. ఊళ్ళో ఉన్నది పది ఎకరాలలో ఒక ఐదు ఎకరాలు పిల్లల పెళ్ళిళ్లకు కరిగింది. ఇక మిగిలిన ఐదు ఎకరాలు కౌలుకిచ్చి తింటున్నాడు కిష్టయ్య. ఇప్పటి వరకు కొడుకు నాన్న మీద నమ్మకంతో లెక్కలు అడగకుండా ఉన్నాడు.
కొడుకుకు ప్రైవేట్ ఉద్యోగమని కిష్టయ్య గారు కూడా డబ్బు పంపేవారు. కొడుకు పిల్లలు పెద్దవాళ్ళయి వేరే చోట చదువులకు వెళ్ళారు. అద్దెలు కట్టలేక ఊరిలో సొంత ఇంటిలో ఉంటూ పొలం చూసుకుంటూ ఉండవచ్చని వచ్చారు కొడుకు శేషు, కోడలు సుధ. వచ్చిన ఒక పది రోజులు బాగానే గడిచాయి. సుధ ఇరుగు పొరుగుతో మాట్లాడుతూ ఉండేది. వాళ్ళు చెప్పిన మాటల్ని బట్టి ఆస్తి అంతగా లేదని, ఆడపిల్లలు పొద్దస్తమానం పుట్టింట్లోనే తిష్టా వేసి తిన్నారని, మిగతా ఐదైనా చేతిలో పెట్టకపోతే చేతికి చిప్పేనని గ్రహించింది. అందువల్ల కిష్టయ్యను సుబ్బులును ఏదో దాని మీద పెట్టి విసుక్కోవడం మొదలుపెట్టింది. ఇంతలో శేషు కొడుకుకు అమెరికాలో ఇంజనీరింగ్ సీటు వచ్చింది. దానికి షూరిటీగా పొలం గాని ఇల్లు గాని పెట్టాలని లోన్ కోసం ఇంటికి వచ్చాడు మనవడు కృష్ణ. తీరా చూస్తే పొలం మీద ఇంటి మీద అప్పటికే అప్పులు ఉన్నాయని తెలియడంతో కోడలు సుధా గొడవ చేసింది. పొలాలు పండక అల్లుళ్ళు వచ్చి అప్పుగా ఇవ్వండని తీసుకున్నారు కొంత డబ్బు. వాళ్ళని అడగలేదు కిష్టయ్య. మొహమాటంతా ఇంకా గుడి ధర్మకర్తగా కొంత డబ్బు ఇవ్వటం, ఇలాంటి వాటితో అప్పులు అయిన మాట నిజమే. ఇవన్నీ తెలిసినా నాన్న మీద ఉండే ప్రేమ, ఊళ్ళో నాన్నకు ఉన్న మంచితనంతో నాన్నను ఎప్పుడూ లెక్కలు అడగలేదు శేషు. చిన్నప్పుడు గుళ్ళో విన్న సూక్తుల వల్ల తల్లిదండ్రులను ప్రేమించాలని, పిల్లలుగా అది తమ కర్తవ్యమని నాన్నను వెన్నంటే ఉండేవాడు. కొడుకు పిల్లలు వచ్చి మనకు ఊరిలో ఆస్తి ఉందన్నావు, మా చదువులకి తాత ఆస్తి ఏమాత్రం ఉపయోగపడటం లేదని వాళ్ళు శేషుని అడిగారు. దీనికి తోడు సుధా అంతా మీ చెల్లెలకు దోచిపెట్టాడని సాధించటం, వీటితో మొదటిసారి తండ్రిని విసుక్కున్నాడు శేషు. అది కాదురా అని కిష్టయ్య చెప్పేలోపే, నాన్న ఎరక్కపోయి ఇక్కడికి వచ్చాను, ఇక నీ నీతులు పోయి రచ్చబండలో చెప్పు, ఇక్కడ కాదు. నీ వల్ల పిల్లల దగ్గర పెళ్ళం దగ్గర చులకన అయ్యాను అంటూ విసుగ్గా బయటకు వెళ్ళాడు. ఒకరోజు రచ్చబండ దగ్గర దిగాలుగా ఉన్న కిష్టయ్యని పలకరించారు ఊరి జనాలు. ఏంది మనవడి చదువు కోసమా ఆలోచిస్తున్నావు అంటే అవునని అట్లాగే మాట్లాడుతూ ఉండిపోయాడు అక్కడ. కాసేపటికి శేషు వచ్చి, ఏంటి నాన్న నువ్వు ఇక్కడ కబుర్లు చెబుతూ కూర్చుంటే అక్కడ అమ్మ నీకోసం అరుగు మీద కూర్చుంది అన్నాడు. వస్తున్నారా అని లేచాడు కిష్టయ్య. ఎంత దాకా వచ్చింది మీ వాడి లోన్ శేషు అని అక్కడ వాళ్ళు అడిగితే, ఈయన దయవల్ల మా పిల్లల చదువు అటకెక్కింది, కొందరు ఎందుకు పుడతారో తెలీదు, సిగ్గులేని జన్మ కిష్టయ్య వైపు చూస్తూ అన్నాడు. కిష్టయ్య అంతవరకు ఎంతోమంది పిల్లలకు మీ తల్లిదండ్రులను కష్టపెట్టకండి అని చెప్పేవాడు. పెద్దవాళ్లకు నా కొడుకు బంగారం, నన్ను కష్టపెట్టడు, వాడికి నా మాటే వేదం అనేవాడు. శేషు మాటలు విని అందరూ ముక్కున వేలేసుకున్నారు. మా పిల్లలకి శేషుని చూపించి అలా ఉండాలని చెప్పేవాళ్ళం. ఇప్పుడు చూస్తే మేమే నయంగా, మా పిల్లలు మమ్మల్ని బజార్లో తిట్టలేదు అని లోపల ఆనందపడ్డారు. సిగ్గుతో నోట మాట రాక తలదించుకొని ఇంటికి వెళ్ళాడు కిష్టయ్య.
మామయ్య ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు రాలేదు అంది సుబ్బులు. కాటిలోకి అంటూ లోపలికి నడిచాడు విసుగ్గా. ఒక వారం రోజులు పక్కన ఉన్న సిటీకి ఏవో కాగితాలు తీసుకొని తిరిగాడు కిష్టయ్య. సుబ్బులుని అన్నం తినమంటే మామయ్య రాని అంటూ బయట కూర్చునేది. అది చూసి శేషు కిష్టయ్య రాగానే మీ ఆవిడను కూడా తీసుకెళ్ళు, ఈవిడ నీకోసం బయట అరుగు మీద పడిగాపులు కాస్తుంటే చూడలేక చస్తున్నాము అన్నాడు. ఇంట్లో కొడుకు కోడలు మాట్లాడడం లేదు కిష్టయ్యతో. కిష్టయ్య బాగా దిగులు పడ్డాడు. నాన్న, మేము మళ్ళీ సిటీకి వెళ్దాం అనుకుంటున్నాము అన్నాడు శేషు. ఏమీ మాట్లాడకుండా మౌనంగా బయటకు వెళ్ళాడు కిష్టయ్య. మరుసటి రోజు పొద్దున సుబ్బులు మామయ్య గుడికెళ్ళి ఇంకా రాలేదు అని శేషుకు చెప్పింది. బయట ఎవరో కిష్టయ్య గారు అని కేక వేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళాడు నాన్న, గదిలో ఏమన్నా ఉన్నాడా అని వెళ్ళి చూశాడు శేషు. కాగితం పైన పెన్ను పెట్టి ఉంది. పెన్ తీసి చూశాడు. దానిపై నీ పిల్లాడి లోన్ కోసం బ్యాంకు వాళ్ళతో మాట్లాడి ఏర్పాటు చేశా. నీకు వచ్చే ఐదు ఎకరాలు నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేశా. మీ చెల్లెళ్లకు మీ అమ్మ పుట్టింటి ఆస్తితో పెళ్లి చేశాను. మీ చెల్లెళ్లకు నీకు వచ్చే దానిలో నుండి ఏమీ తీసి ఇవ్వలేదు. చిన్న చిన్న అప్పులుంటే అవి కూడా మీ అమ్మ నగలు అమ్మి తీర్చేశాను. ఊళ్ళో తిరగాలంటే నాకు మొహం చెల్లటం లేదు. నా కోసం వెతకవద్దు, మీ అమ్మ జాగ్రత్త అని వ్రాసి ఉంది. శేషు నాన్న ఎక్కడికి వెళ్ళాడు అన్న సుబ్బులుతో ఏమీ మాట్లాడలేకపోయాడు. ఎంత తెలివి తక్కువగా ప్రవర్తించానని బాధపడ్డాడు. నాన్న నన్ను చిన్నప్పటి నుండి ఎంత ప్రేమగా చూశాడు. ఇంతలో సుబ్బులు వచ్చి నాన్న ఏడి అంది. బయటకు వెళ్ళాడు, వస్తాడమ్మా అన్నాడు. కానీ నాన్న తిరిగి రాడని అక్కడ ఏడుస్తూ కూలపడ్డాడు శేషు. పాపం సుబ్బులు ప్రతిరోజు బయట కూర్చొని మామయ్య వస్తాడని ఎదురు చూస్తుంది. ఆ పిచ్చి తల్లికి ఏం తెలుసు గాయపడిన హృదయం అంత తొందరగా తిరిగి రాదని. మీకు ఎవరికన్నా ఎక్కడన్నా కిష్టయ్య కనబడితే సుబ్బులు నీకోసం బయట అరుగు మీదే ఉంది, ఎదురు చూస్తుంది అని చెప్తారా? ఆనవాళ్ళు కావాలా? డెబ్బై సంవత్సరాలు, బక్కపల్చగా ఉండి చామన ఛాయ, బట్టతల, నుదుటిపై నిలువుబొట్టు, మెల్లో సంచి, దానిలో రామకోటి పుస్తకం, మంచినీళ్ళ బాటిల్ ఉంటుంది. ఎవరికైనా కనబడితే కింది నెంబరుకు తెలియజేయండి. ఇంట్లో నుండి కిష్టయ్య ఎందుకు వెళ్ళాడో తెలియని సుబ్బులు మామయ్య ఇంకా రాలేదు అని అందరినీ అడుగుతూ ఇంకా అరుగు మీదే ఉంది. చూశారు కదా అండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.